తప్పుచేసి దొరికిపోయిన ప్రతి ఆడవారు చెప్పే మాటలు ఇవే. జీవితం మనకు ఖచ్చితంగా అన్నీ నేర్పిస్తుంది. కింద పడడం, దెబ్బతినడం అన్నీ కూడా. కానీ పడ్డావంటే ఓడిపోవడం కాదు, దెబ్బతినడం అంటే అలానే నువ్వు ఉండిపోవడం కాదు. నువ్వు దెబ్బతిన్నది అక్కడే ఉండిపోవడానికి అస్సలే కాదు అని తెలుసుకో. పడిన దగ్గర నుంచే నువ్వు లేచి నడవడం కాదు, ఈసారి పరిగెత్తు. పరిగెత్తి మళ్ళీ పడిపోతావేమోనన్న భయాన్ని వదిలేసే. కింద పడినా సరే పైకి లేవడం నీకు మాత్రమే తెలుసు. కాబట్టి జీవితంలో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా సరే నీ పరుగు ప్రయాణం మాత్రం అస్సలు ఆపకు, కొనసాగనిస్తూనే ఉండు. ఈ క్షణం మరుక్షణం అది కనుమరుగైపోతుంది. మరి ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు? ఎప్పుడు ఎవరు ఎలా వెళ్ళాలనేది ఖచ్చితంగా నిర్ణయించబడి ఉంటుంది. ప్రస్తుతానికి మన పని ఫలాపేక్ష లేకుండా చేసుకుని వెళ్ళగలిగితే ఫలితం దానంతట అదే మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. విడిచి వెళ్ళిపోయే వాళ్ళ గురించి, మనల్ని నమ్మించి రాక్షస ఆనందం పొందే వాళ్ళ గురించి నువ్వు ఎప్పుడూ కూడా ఆలోచించుకుంటూ కూర్చొని ఉండిపోతే మనల్ని కాలం దాటి వెళ్ళిపోతుంది. కొన ఊపిరి కూడా సుఖంగా వదలకుండా చేస్తుంది. ఈ ప్రపంచంలో డబ్బులిచ్చి కొనుక్కునే ప్రతి వస్తువుకి గ్యారంటీ ఉంటుంది. కానీ మనసిచ్చి దక్కించుకున్న మరో మనిషి ప్రేమకు మాత్రం గ్యారంటీ లేదు కదా. ఇక్కడ ప్రేమ ఎంత తొందరగా పుడుతుందో అంతే తొందరగా విరిగిపోతుంది. మనుషులు క్షణాల్లో అవతారాలు మార్చేస్తూ ఉంటారు. ప్రతిసారి మనం సర్దుకుపోవడం తప్ప మనల్ని అర్థం చేసుకుని నడిచేవాడే ఈ లోకంలోనే లేడు. అందుకే ఇక్కడ డబ్బులిచ్చి మరీ కొనుక్కునే వస్తువుకి తప్ప మనసిచ్చి దక్కించుకున్న వస్తువులకు గ్యారంటీ లేదు, విలువ లేదు. నువ్వు ఎంత మంచిగా నడుచుకున్నా సరే నీ చుట్టూ జరిగే కుట్రలు అలా జరుగుతూనే ఉంటాయి. నీ దగ్గర ఉండి కూడా నీ మీద చాడీలు చెప్పే రోజులు కూడా వస్తాయి. ఒక మనిషి మంచితనం ఈ కలియుగంలో అస్సలు పనికిరాదు. పూర్వయుగాల్లో కూడా చేతకాని తలంలా అనిపిస్తుంది. చేతులు కట్టుకొని కూర్చునే సర్లే దేవుడు చూసుకుంటాడు అని వదిలేశావంటే ప్రతిరోజు నీ మీద విమర్శనాస్త్రాలు వస్తూనే ఉంటాయి, జాగ్రత్త. కాబట్టి బుద్ధి చెప్పాలి. మళ్ళీ నీ జోలికి రావడానికి భయపడేంత గట్టిగా చెప్పాలి.
మామూలుగా చెప్తే పట్టించుకోరు. అవసరానికి ఆదుకున్న వాడిని కూడా మర్చిపోతున్న ఈ రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. మనం ఎవరికీ ఉపయోగపడకపోయినా పర్వాలేదు, కానీ రేపు అన్న రోజు మనకి ఎవరి అవసరం పడకుండా ముందే నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ఇక్కడ డబ్బు లేకపోతే కష్టాల్లో ఉన్నావని తెలిసిన వాళ్ళు కూడా నీ దగ్గరికి రావడం మానేస్తారు. ఇప్పుడు ఈ క్షణం నువ్వు వేసే ప్రతిరోజు వేసే అడుగు, అలానే ప్రతి రూపాయి రేపు నీ జీవితాన్ని మార్చగలదని తెలుసుకో. నిన్ను తిట్టాడని వాడు పగవాడు కాదు, నిన్ను పొగిడితే నీ శ్రేయోభిలాషి కాదు అని తెలుసుకో. వాడికి నీతో ఉన్న అవసరం అలాంటిది. కొమ్మల్ని కత్తిరిస్తేనే కదా చెట్టు ఏపుగా నిటారుగా వస్తుంది. నీలో ఉన్న తప్పులు ఎత్తి చూపినప్పుడే నువ్వు కూడా బుద్ధిగా బలంగా ఎదగడం మొదలెడతావు. నీలో ఉన్న మంచిని మాత్రమే గ్రహిస్తే నీకు ఏంటి లాభం? పొగిడితే పతనమే. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఓపికతో ఎదురు చూసే శక్తి అనేది నీకు లేనప్పుడు వేగంగా తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చిన పర్యవసానాలను తట్టుకునే ధైర్యమైనా ఉండాలి. ఆ ధైర్యం లేనప్పుడు ఉన్న దాంట్లో సర్దుకుపోయే గుణమైనా ఉండాలి. చాలీ చాలని బ్రతుకు నువ్వు బ్రతకలేకపోతున్నప్పుడు బ్రతుకు మార్చుకోవడానికి దీక్షను పూని సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని పట్టుదల నీలో ఉండాలి. ఇలా నీలో ఉన్న ఆలోచనల మీద నువ్వు దృష్టి పెట్టినప్పుడు మాత్రమే జీవితం ఎంత విలువైందో నీకు తెలుస్తుంది. డబ్బు లేనప్పుడు నీతులు చెప్పడం కాదు, డబ్బు సంపాదించిన తర్వాత నీతిగా బ్రతికినోడే మనిషి అంటే. డబ్బులు లేనప్పుడు ఒకలా, ఉన్నప్పుడు ఒకలా బ్రతికే మనుషులను మనం రోజు చూస్తూనే ఉన్నాం కదా. మనం ఆ జాతికి దూరంగా బ్రతకాలి.
ఎందుకంటే పరిస్థితులు అసలు ఎప్పుడు ఏ క్షణం ఎలా మారతాయో, ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తాయో పసిగట్టడం ఎవ్వరి తరం కాదు. హాయిగా బ్రతకడానికి, ఉన్న దాంట్లో బ్రతకడానికి, ఉన్నత స్థాయికి వెళ్ళడం గురించి సాయశక్తులా ప్రయత్నించడం తప్ప మరో దారంటూ ఏమీ లేదు. అందుకే ఆశపడు, కానీ అంతకు మించి ఆందోళన మూటగట్టుకోకు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో, నిన్ను వాళ్ళ లెక్కలో నుంచి ఎప్పుడు తీసేస్తారో తెలుసా?
నీ దగ్గర ఏమాత్రం పలుకుబడి లేనప్పుడు. నిన్ను ఎందుకు పట్టించుకోరో తెలుసా? నీ దగ్గర డబ్బు లేదు కాబట్టి. పనికి మాలిన పనులు చేసేవారిని నెత్తిన పెట్టుకుని పరాయి వాళ్ళ మంచి కోరుకునే నిన్ను పురుగులా ఎప్పుడు చూస్తారో తెలుసా? నీ దగ్గర ధనం లేనప్పుడు. నీ మంచి, నీ ప్రేమ, నీ వ్యక్తిత్వం ఎవ్వరికీ పనికిరావు. డబ్బు ఏంటి? కేవలం డబ్బు ఉంటే చాలు, అన్నీ కూడా నీ ఆధీనంలోకి వచ్చేస్తాయని గుర్తుపెట్టుకో. నువ్వు ఇక్కడ ఏమీ కూడా అస్సలు చేయాల్సిన అవసరం లేదు. సమయం వచ్చే వరకు ఎదురు చూడు చాలు అని ఎవరైనా అన్నారంటే వాళ్ళు సోమరిపోతులు అని అర్థం. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఏదో ఒక రోజు నీకైన రోజు వస్తుంది అని ఎవరైనా చెబితే వాళ్ళు పనికొచ్చేవాళ్ళని అర్థం. ఏం పర్వాలేదులే, అదృష్టం రాకపోతుందా అని ఖాళీగా తిరిగేవాడు బద్ధకస్తుడు. ప్రతి రూపాయి రేపటికి దాని విలువను పెంచుకుంటూ పోతుంది తప్ప తగ్గించుకోదు కదా. ఈ రోజులానే రాబోయే రోజులు ఖచ్చితంగా మారుతాయి. గుర్తుపెట్టుకో, రోజులన్నీ ఒకేలా అస్సలు ఉండవు కదా. ఈ రోజులా రేపు అనేది ఉండదు. అందుకే రాబోయే అదృష్టం కోసం ఇప్పటి విలువైన సమయాన్ని ఖర్చు చేయకు. చేయాల్సింది చేసి రావాల్సింది ఖచ్చితంగా సమయానికి వచ్చే తీరుతుంది. మన వరకు వస్తే గాని ఆ నొప్పి ఏంటో మనకు తెలియదు. ఒకరిని ఒక మాట అనే ముందు వారి జీవితం గురించి నువ్వు ఒక్కసారి ఎప్పుడూ కూడా తప్పుగా మాట్లాడకు. రేపు మన గురించి ఎవడైనా అవే మాటలంటే ఎలా ఉంటుందో ఒక్కసారి నువ్వు ఊహించుకో. ఇక్కడ ప్రతి ఒక్కరికి టైంపాస్ కోసం ఏదో ఒక టాపిక్ కావాలి, వాళ్ళు సరదాగా మాట్లాడుకోవడానికి. అది ఈరోజు నువ్వైతే రేపు మరొకరు. మరి అలా టైంపాస్ కోసం పెట్టే ముచ్చట్లు అవతలి వ్యక్తి ఎంత కృంగిపోతాడో అన్నది మాత్రం ఎవ్వరూ పట్టించుకోరు. అందుకే అలాంటి పనికి మాలిన మాటలు వింటూ నీ ఆశయం గురించి నువ్వు మర్చిపోకు. ప్రతిసారి నువ్వు తగ్గుతున్నంత మాత్రాన చేతగాని వాడివేం అయిపోవు కదా. నీ ఆలోచనలను అవతలి వాడు అందుకోలేనప్పుడు, వితండవాదం చేసినప్పుడు నువ్వు ఆ అనవసరపు వాగ్వాదానికి దూరంగా ఉంటున్నావు అంతే. మొరిగి మొరిగి వాడే ఊరుకుంటాడులే.
అనవసరపు వాదన వల్ల ఒరిగేదేమీ కూడా ఉండదు అని వాడికి కూడా తెలుసు. కానీ వాడి గొప్ప కోసం చేసే ప్రయత్నాల్లో ఇది కూడా ఒకటి మాత్రమే. ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు, నేనే తగ్గాల్సి వస్తుంది అని? తగ్గినవాడు ఎప్పటికైనా నెగ్గక మానడు. అన్నిటికీ కావాల్సింది కేవలం ఓపిక మాత్రమే, అంతే. ఒక్కసారి నిర్ణయం నువ్వు తీసుకున్నాక ఇక ఎవరు ఎన్ని చెప్పినా నీ ఆలోచనల్లో అస్సలు మార్పు రాకూడదు. నువ్వు వేసే ప్రతి అడుగు నీ బలం, నీ సంకల్పం మీద ఆధారపడి ఉంటుంది. అలాంటప్పుడు ఎవరో ఏదో చెప్పారని నువ్వు తీసుకున్న నిర్ణయాలను వెనక్కి తీసేసుకుంటానంటే దానంత మూర్ఖత్వం ఇంకోటి లేదు. ముందు నీ ఆలోచన మీద నువ్వు నిలబడు. తరువాత మార్గం అనేది ఖచ్చితంగా అదే దొరుకుతుంది. నాకు డబ్బులు ముఖ్యం కాదు అని ఎవరైనా నీకు చెబితే ముందు వారికి ఉన్నదంతా దాన ధర్మాలు చేసిన తర్వాత ఆ మాట చెప్పమని అడుగు. డబ్బులు అవసరం లేదు అనుకున్న వారి కోసం నువ్వు ఎందుకు అంతగా తాపత్రయపడుతున్నావు అని వాళ్ళని ప్రశ్నించు. ఆ డబ్బుదేముందిరా అని ఎవరైనా నిన్నంటే వాడి దగ్గర ఇప్పటి వరకు కూడబెట్టిన దాన్ని మంటల్లో వేసి తగలబెట్టిన తర్వాత అలాంటి నీతులు చెప్పమను. కడుపు నిండినవాడు ఎన్ని సూక్తులైనా సరే చెబుతూ ఉంటాడు. కారు లేకుండా కూసింత దూరం కూడా నడవడం చేతకానివాడు కోటలో కూర్చొని పేటలు దాటే మాటలు ఎన్నైనా చెబుతాడు. కానీ వాడికి కూడా తెలుసు, పైసా లేనిదే వారి కారు కూడా కదలదు అని. ఇక ఈలోపు వాళ్ళు చెప్పే మాటలన్నీ కేవలం ఊసుపోక చెబుతూ ఉంటారు అంతే. డబ్బుతో బలం పెరుగుతుంది, అలానే బలగం కూడా పెరుగుతుంది. కానీ నమ్మకం కొరవవుతుంది. మన చేతిలో పైసలున్నప్పుడు ప్రతి ఒక్కరూ అన్నా అంటాడు. మనము వెళ్ళేసరికి లేచి నిలబడి మనకు సలాం చేస్తాడు. నీ చుట్టూ తిరిగితే వాడి రేంజ్ పెరుగుతుంది అనుకున్నప్పుడు నిర్మోహమాటంగా తిరిగేవాడే కలియుగ మనిషి. కానీ మనం దరిద్రంలో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు కనీసం పక్కన తిరగడానికి కూడా జంకుతాడు. ఎందుకో తెలుసా? పొరపాటున మన దరిద్రాలు వాళ్ళకెక్కడ అంటుకుంటాయేమో అని వాళ్ళ కంగారు పడతారు. అందుకే ఇక్కడ డబ్బు ఉంటేనే ప్రతిరోజు నీకు మంచి రోజు. ఒక్కసారి జేబు ఖాళీ అయితే ప్రతిరోజు కాలరాత్రి అని గుర్తుపెట్టుకో. తప్పు చేసి దొరికిన ప్రతిసారి ఆడది చెప్పే మాటలు ఎలా ఉంటాయో మీకు తెలుసా?
మొదట ఏడుపు ముఖం పెట్టి ఇప్పుడు నాకు నీతో మాట్లాడాలని లేదు, నాకు ఏడుపు ఆగడం లేదు, నేను తప్పు చేసేదాన్ని అయితే వాడితోనే వెళ్ళిపోయేదాన్ని కదా, నేను తప్పు చేస్తే నీకోసం మా ఇంట్లో వాళ్ళ ముందు ఇలా తప్పుడు వ్యక్తుల నిలబడేదాన్ని కాదు కదా, నీకోసంగా అందరినీ వదిలేసి వచ్చి నిన్ను ఇంతలా ప్రేమిస్తున్న నన్ను నువ్వు అనుమానిస్తావా అని ఖచ్చితంగా అంటుంది. ఒకవేళ తన ప్రేమికుడితో దొరికిపోతే తన సంగతి ఫ్యామిలీ వాళ్ళకి తెలిసిపోతుందేమో అంటుంది. ఫోన్ మాట్లాడేటప్పుడు ఎవరైనా చూస్తే ఫోన్ ఆఫ్ చేసి ఛార్జింగ్ పెట్టి కాల్ తర్వాత చేస్తా అంటుంది. ఇంకా మీ లైఫ్లో ఆడవారు చెప్పే అబద్ధాలు ఇంకా బోల్డ్ ఉంటాయి. నిజమే కదా? అర్థమైందా? Thanks for watching friends.